Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి దేవీ నవరాత్రుల సందర్భంగా రెండవ రోజు వచ్చేసి చింతపండు పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను. చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి. నేను చెప్పిన టిప్స్ కానీ ట్రిక్స్ కానీ ఫాలో అయితే కనుక మీకు పర్ఫెక్ట్ చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతారండి, అంత ఈజీగా ఉంటుంది. మరి ఈరోజు మీరు కూడా మీ ఇంట్లో పులిహోరని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మీరు కూడా టేస్ట్ చేయండి. చాలా సింపుల్గా చేసుకునే చింతపండు పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసేసుకొని మనము వాటర్ తాగే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యాన్ని వేసేసుకొని ఒక రెండు లేదా మూడు సార్లు బాగా వాష్ చేసేసుకోండి. ఆ తర్వాత మీరు ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకొని ఫుల్గా ఇంకొక గ్లాస్కి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని తగ్గించేసి తీసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపోయినంత సాల్ట్, కొంచెం పసుపు, రెండు రెమ్మల కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇలాగా ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు కుక్కర్ మూతకున్న రబ్బర్ని విజిల్ని పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ టూ విజిల్స్ రానిచ్చేసుకుంటే సరిపోతుందండి, అంతకుమించి ఎక్కువగా అవసరం లేదు. ఈ లోపల మనము చింతపండు గుజ్జునైతే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండును తీసేసుకొని పీచు పిక్కలన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసేసుకొని ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే కప్పు ఉంటుంది కదండి, ఆ కప్పుతో ముప్పావు కప్పు వరకు వాటర్ని పోసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించేసుకుంటే సరిపోతుంది. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత వాటర్ అనేది కొంచెం తగ్గిపోయి ఇలాగా చిక్కగా అయితే అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోండి. మీకు కనుక టైం లేకుంటే ఇప్పుడు ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని ఒక రెండు నుంచి మూడు వరకు ఐస్ క్యూబ్స్ని వేసేయండి. ఇలాగా మనం మిక్సీ పట్టుకునేటప్పుడు చిందిపోకుండా ఉంటుంది. అదే మీకు టైం ఉంటే కనుక బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసి ఇలాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న చింతపండు పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టుకున్న రైస్ని కూడా మంచిగా ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత అందులో నుంచి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. చూడండి, మీకు చూస్తేనే ఇక్కడ అర్థమైపోతుంది కదా, రైస్ అనేది మంచిగా ముద్దలాగా లేకుండా పొడి పొడిగా బాగా వచ్చిందండి రైస్ అయితే. నాకు ఇలాగ ఉడికించేసుకొని పెట్టుకుంటే మీకు చింతపండు పులిహోర చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఈ విధంగా ఒకసారి గరిటతో బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఈ కుక్కర్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము పులిహోరలోకి తాలింపు అయితే పెట్టేసుకుందాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి పావు కప్ వరకు పల్లీలు అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్న తాలింపు గింజలు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసేయండి. ఆ తర్వాత one and half tablespoon వరకు జీడిపప్పులను కూడా వేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలండి. తాలింపు గింజలు ఎంత బాగా వేగితే మనకి తినేటప్పుడు అంత టేస్ట్ అయితే వస్తాయి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల తర్వాత తాలింపు గింజలు అయితే బాగా వేగిపోయాయి. ఆ తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం తరుము, ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని ఇలాగ పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి.
ఆ తర్వాత రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చిని కూడా వేసేసి అల్లంలో పచ్చివాసన పోయి పచ్చిమిర్చి ఎండుమిర్చి బాగా వేగేంత వరకు వేయించేసుకోవాలి. ఆ తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కరివేపాకు బాగా వేగేంత వరకు వేయించేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. చింతపండు గుజ్జు వేసేటప్పుడు ఇలాగా మొత్తము చింతపండును వేసేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చింతపండుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనము చింతపండు గుజ్జు తీసుకునేటప్పుడు చింతపండు ఉడికించుకొని తీసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించిన పని లేదండి. ఇలాగ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత కొంచెం పసుపు, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, ఒక వన్ టీ స్పూన్ వరకు బెల్లం వేసుకోండి. బెల్లం టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది బెల్లం వేసుకోవటం వల్ల. ఈ బెల్లము ఉప్పు అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇలాగా ఆయిల్ సపరేట్ అయ్యేంతవరకు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఉడికించుకున్న రైస్లోకి ఈ తాలింపునంతా వేసేసుకోవాలండి. ఇలాగా తాలింపు మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి గరిటతో బాగా కలిపేసేసుకోవాలండి. మీకు గరిటతో కనుక వీలుగా లేకపోతే చేత్తో బాగా మిక్స్ చేసేసుకోండి. చేత్తో బాగా కలుపుకుంటే మనం వేసుకున్న చింతపండు గుజ్జు అనేది రైస్కి బాగా పడుతుంది. ఇలాగ గరిటతో కలుపుకుంటే కనుక రైస్ అనేది సాఫ్ట్గా అయ్యి విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలాగా చేత్తో బాగా కలిపేసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేయటమే అండి. అంతే. నేను చెప్పిన టిప్స్ కానీ నేను చెప్పిన ట్రిక్స్ కానీ ఫాలో ఇలాగా ఎన్ని కేజీల పులిహోర అయినా ఈజీగా చేసేయచ్చండి. మరి మీరు కూడా మీ ఇంట్లో ఈ దసరా నవరాత్రుల్లో మీరు కూడా ఈ పులిహోరని ట్రై చేసి అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత మీరు కూడా టేస్ట్ చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching.